హలో అండి అందరికీ. నాలుగో సోమవారం రోజు పూజ అండి. ఈరోజు నేను తెల్లవారుజామున నాలుగున్నరకే నిద్ర లేచాను. లేచిన వెంటనే ఇల్లు గుమ్మం అంతా శుభ్రం చేసుకొని ముందు తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవడానికి అన్ని సిద్ధం చేసుకున్నానండి. నాలుగు వారాలు కూడా నాకు అసలు కొంచెం కూడా ఏది ఆటంకం లేకుండా నాలుగు వారాలు పూజ అయితే శుభ్రంగా అయిపోయిందండి. ఆటంకం లేకుండా నాకు చాలా ఆనందం అనిపించింది. ఇంకా శివయ్యకి అభిషేకం చేసుకొని చక్కగా ఆయన ఆయన నామస్మరణలు చేసుకుంటూ ఇలాగ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా సాంబ్రాణి వేసుకున్నానండి. సాంబ్రాణి కోసం నేను బొగ్గులంతా రాజేసి కొంచెం ఇలాగా ఇల్లంతా ధూపం వేసానండి. మనకు వీలైనంత వరకు ఇంట్లో ఎప్పుడు ధూపం వేసుకుంటే కనుక మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదండి, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇలాగైతే నేను మొత్తం ధూపం దీపం అన్నీ వేసుకొని ఇంకా ఆ స్వామివారికి హారతి ఇచ్చేసి దండం పెట్టుకున్నానండి. ఇంకా ఈలోపు మా అమ్మాయికి స్కూల్కి టైం అవుతుందని ఇంకా పాలు కలిపేసి ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చేసాను. ఈరోజు వంకాయ టమాటా చేశాను అమ్మాయికి కూరలోకి. ఇంకా పెరుగు వేసి ఇంకా నేను క్యారేజ్ అయితే కట్టేసి ఇంకా కార్తీక పురాణం చదువుకున్నాను.